హలో అండి, welcome back to Pavitra Silks. ఈ రోజు అయితే మేము ముందుకి మంచి బ్యూటిఫుల్ సారీస్తో వచ్చేసానండి. ఇక ఆలస్యం చేయకుండా ఈ సారీస్ మీకు వన్ బై వన్ చూపిస్తాను. ఫస్ట్ సారీ అండి, చూస్తున్నారు కదా సారీ ఎంత కలర్ఫుల్ గా ఉందో, రెయిన్బో ఎంత కలర్ఫుల్ గా ఉంటుందో. ఈ సారీ కట్టుకుంటే ఈ సారీ కూడా అంత కలర్ఫుల్ లుక్ వస్తుంది అనమాట. మనకి పైన అయితే ఈ విధంగా చిన్న బార్డర్ వస్తుంది, కింద ఈ విధంగా కొద్దిగా పెద్ద బార్డర్ వస్తుంది అనమాట. సారీ అంతా కూడా ఇదే విధంగా మనకి డిజిటల్ ప్రింట్ తో వస్తుంది. అంతేకాకుండా మనకి హారిజాంటల్ గా వర్టికల్ గా కూడా చిన్న జరీ వీవింగ్ లైన్స్ అయితే వస్తాయండి సారీ పైన. సారీ ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది అనమాట. సారీ అయితే చాలా చాలా కలర్ఫుల్ గా ఉందండి. మనకి సారీకి కొంగు ఎలాగ వస్తుందో బ్లౌజ్ ఎలాగ వస్తుందో చూపిస్తాను. సారీకి కొంగు అయితే ఈ విధంగా వస్తుందండి. బ్లౌజ్ ఈ విధంగా మనకి కాంట్రాస్ట్ లో వచ్చేస్తుందండి. బ్లౌజ్ మనకి ప్లెయిన్ రాలేదు, బ్లౌజ్ పైన హారిజాంటల్ గా వర్టికల్ గా వీవింగ్ లైన్స్ వచ్చేసాయి. అంతేకాదు లైట్ గా డిజిటల్ ప్రింట్ కూడా ఉందండి. చాలా చాలా బాగుందండి సారీ మాత్రం. సారీ ఓవరాల్ లుక్ ఈ విధంగా ఉంటుందండి. ఇది నెక్స్ట్ సారీ అనమాట. దీన్ని కంప్లీట్ గా ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇలా ఉంటుందన్నమాట సారీ అంతా కూడా. నెక్స్ట్ సారీ అండి, చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్ గా ఉందో. అన్ని సారీస్ అయితే నేను ఓపెన్ చేయట్లేదు. ప్రతి సారీ కూడా మనకి ఈ విధంగా మల్టీ కలర్స్ తో ఈ విధంగా డిజిటల్ ప్రింట్ తో వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంది కలెక్షన్ మాత్రం. ప్రతి సారీలో కూడా ఇంచుమించుగా సిక్స్ టు సెవెన్ కలర్స్ వరకు వస్తాయన్నమాట. సారీ ఇలా ఈ విధంగా జిగ్జాగ్ మోడల్ లో వచ్చింది. చాలా చాలా బాగుందండి. ప్రెసెంట్ ట్రెండింగ్ మోడల్ అనమాట. ఇంచుమించుగా అన్ని సారీస్ ఒకటేలా ఉన్నాయి కాబట్టి నేను ప్రతిసారి ఓపెన్ చేయట్లేదు. అన్ని సారీస్ కూడా ఒకటేలా ఉన్నాయండి. చాలా బాగుంది కలెక్షన్ మాత్రం. మీలో ఎవరికైనా ఈ సారీస్ నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని nine seven zero one seven eight one eight four seven అన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching.